హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు నేను ఒక విత్తనం నాటుకుంటున్నాను. అది ఎలా నాటుతున్నాను అనేది చూపిస్తాను. ముందుగా మట్టిని అయితే కంపోస్టు, కోకోపీట్, మామూలు గార్డెన్ సాయిలు, అది కాకుండా మాకు పెంటపోగు దొరుకుతుంది, అది కొద్దిగా వేసి ఇంకొకటి కలిపానమాట. దానిలో ఏంటి అంటే ఊక ఊక కూడా కలిపితే ఏమవుతుందంటే వాటర్ ఎక్సెస్ ఉన్నది పీల్చుకుంటుంది. తర్వాత చెమ్మ లేనప్పుడు దాని చెమ్మ ఇదవుతుంది అనే దానిలో నేను ఊక కూడా కలుపుకున్నాను. దానిలో ఈ గింజలు చూపించాను కదా మీకు, ఇవేం విత్తనాలో చెప్పండి. యాక్చువల్గా మాకు ఈ విత్తనాలు ఒకళ్ళు ఇచ్చారు, దాని మీద ఆనపకాయ అని రాసుంది. కానీ తీసి చూస్తే ఇవి నాకెందుకో ఇవి బీరకాయలాగా అనిపిస్తున్నాయి. పెడుతున్నాను కదా, ఒక ఐదు రోజుల తర్వాత మొలకొస్తాయి, అప్పుడు మళ్ళీ వీడియో చేస్తానన్నమాట. కాకపోతే మనకి ఏదైతే విత్తనం కాయగూరలు కావాలి పండించుకుంటున్నాం. ఇలా మట్టి వేసి దానిలో పెట్టుకున్నాను. తర్వాత నీళ్లు పోసుకుంటానికి కూడా నీళ్లు మగ్గుతో ఉంచితే చాలా పడిపోతున్నాయి అని చెప్పేసి ఇంట్లో కోలిన్ బాటిల్ ఉంది, దానిలో అడుగును కొద్దిగా ఉంది, అది తీసి వేరే బాటిల్లోకి మార్చేసి కడిగేసి శుభ్రంగా దానిలో వాటర్ పోసి ఇలా స్ప్రే చేసేసుకున్నాను అనమాట. మళ్ళీ ఐదు రోజుల తర్వాత మీకు కనిపిస్తాను. బాయ్.